మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే myv three ads నిన్న BAIL అనేది డెబ్బై ఒక్క మందికి వచ్చిందా లేదనేది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా డీటెయిల్స్ అనేది తెలుస్తుంది. మీకు నచ్చుంటే వీడియోని లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. myv three ads గత పది నెలలుగా యుద్ధం చేస్తున్నాం యుద్ధం చేస్తున్నాం చేస్తూనే ఉన్నాం. ఎండి సార్కి BAIL వచ్చేసింది. తర్వాత ఇప్పుడు డెబ్బై ఒక్క మంది డైరెక్టర్స్కి BAIL రావాలి, అలాగే ఎండి సార్కి రిలాక్సేషన్ రావాలి. ఈ యొక్క తరుణంలో మన సైడ్ నుంచి అంటే కంపెనీ సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం లేదనేసి తెలియపరుస్తున్నా సరే ఎందుకు వాయిదా అనేది పెండింగ్ పడుతుందో అర్థం కాలేదు. నిన్న కూడా సరే మూడో తేదీ వాయిదా అనేది ఉన్నది, హియరింగ్కి వచ్చింది. మరొకసారి వాయిదా అనేది పడింది అనమాట. కేసు అనేది మరొక వారానికి పోస్ట్ పోన్ అనేది చేశారు. చాలా బాధాకరమైన విషయం. జడ్జి గారు లాయర్ని అడిగిన దానికి వాళ్ళు కరెక్ట్ అయిన సమాధానం చెప్పడం లేదు. ఎటువంటి సమస్య అనేది లేదు, బట్ ఎందుకు వాయిదా అనేది వేస్తున్నారు అనేసి అర్థం కాలేదు. ఎండి సారు మొన్న ఒకటో తేదీ మాట్లాడినప్పుడు చాలా పాజిటివ్గా మాట్లాడినారు. ఆ దీంతోనే నేను మూడో తేదీ BAIL అనేది కంపల్సరీగా వచ్చేస్తుందనేసి ఆశించాను. నేనే కాదు, చాలామంది సభ్యులు ఇలాగే ఆశించారు. బట్ ఎందుకు వాయిదా పడుతుందో అర్థం కావట్లేదు. దయచేసి అరవై తొమ్మిది లక్షల మంది ఎంత బాధపడుతున్నారో మీకు తెలిసే వచ్చి ఉంటుంది. కావున ఎందుకు వాయిదా అనేది వేస్తున్నారో తెలుసుకోండి ప్లీజ్ దయచేసి. ఎటువంటి ప్రాబ్లం లేదనేసి వాళ్ళే చెప్తున్నారు, బట్ వాయిదా అనేది వేస్తూనే ఉన్నారు. ప్రతిసారి ఇదేగా జరుగుతూ ఉంది. ఏమీ ప్రాబ్లం లేనప్పుడు ఎందుకు ఇలా వాయిదా వేయడం అనేసి ఒకసారి ఆలోచించండి. ఈ యొక్క ఎండి సార్ మాట్లాడినప్పుడు త్వరగా వచ్చేస్తుంది BAIL అనేసి అనుకున్నాము ఒకటో తేదీ మీరు మాట్లాడినప్పుడు, బట్ మళ్ళా వాయిదా పడింది. వాయిదా కూడా సరే త్వరగానే ఇచ్చేసారు, అది కూడా వాయిదా. నెక్స్ట్ మంగళవారం అంటే ఏడో తేదీ అనేది వాయిదా అనేది మరొకసారి పడింది హియరింగ్కి. నేను యాక్చువల్గా ప్రీవియస్ వీడియోలో ఎనిమిదో తేదీ అని చెప్పాను, సారీ, అది ఏడో తేదీకే హియరింగ్ అనేది వచ్చింది. ఆ దీంట్లోనే సరే కంపల్సరీగా మనకు BAIL అనేది వస్తుందనేసి కన్ఫామ్గా అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో వస్తుందనేసి అనుకుంటున్నారు. కావున ఎవరు అయితే భయపడకండి, వాయిదా పడుతుందనేసి భయపడకండి. వాయిదా మాత్రమే పడగలుగుతుంది కానీ కంపెనీ ఏమీ చేయలేరు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. కావున ప్రతి ఒక్కరు అనుకోవాల్సింది ఏమిటంటే ఇక్కడ ధైర్యంగా ఉండండి. ప్రతిసారి ఆల్రెడీ కార్తిక్ ప్లేసర్ చెప్పారు BAIL is mandatory అనేసి. ఇప్పుడు అదే చెప్తున్నాను, BAIL అనేది కంపల్సరీగా వస్తుంది. బట్ కొంచెం లేట్ అవ్వచ్చు కానీ కంపల్సరీ BAIL అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మనకు హ్యాపీ అవుతుంది. అది ఎండి సార్ చెప్పారు, ఈ ఇయర్ మనకు అంతా మంచిగా జరుగుతుంది, మీ అందరికి నేను మాట ఇస్తున్నాను, ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీ యొక్క సమస్యను తీరుస్తాననేసి మాట ఇచ్చారు. కాబట్టి కంపల్సరీ జరుగుతుంది. కావున ఎవరు అధైర్యపడకండి. నెక్స్ట్ హియరింగ్లో కంపల్సరీగా క్లియర్ అనేది అవుతుంది. హ్యాపీగా ఉండండి. ఈ మధ్యలో ఏదైనా myv three ads గురించి తెలిసిన వెంటనే మీకు వీడియో రూపంలో వచ్చి నేను తెలియపరుస్తాను. అంతవరకు జై హింద్.